శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి మనము శ్రీమద్రామాయణ మహాయజ్ఞాన్ని ఆరంభించాము. ఈరోజు మా గురువుగారు బ్రహ్మశ్రీ మైలవరపు లక్ష్మీ నరసింహం గారు వారు పారాయణ చేసిన బాలకాండలో ప్రథమ సర్గ సంక్షిప్త రామాయణం పోస్ట్ చేయడం జరిగింది. ఎందుకండి ఇప్పుడు ఈ రామాయణం గురించి మేము ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది ఏముంది? చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం కదా, ఎన్నో సినిమాలు కూడా చూసాము, రాముల వారి కథ మాకు తెలుసు కదా, రామాయణం గురించి తెలుసు కదా, ఇప్పుడు ప్రత్యేకంగా మేము ఏం నేర్చుకోవాల్సింది ఉంది అన్న సందేహం అందరికీ కలగచ్చు. లలితా సహస్రనామం పుస్తకం తర్వాత సంక్షిప్త రామాయణం పుస్తకాన్ని అందించాలి అని నేను నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు సంక్షిప్త రామాయణానికి ముందు గురువుగారి దగ్గర నేర్చుకుంటే బాగుంటుంది అన్న సూచన అమ్మవారు నాకు చేయటము, ఆ విధంగా నేను గురువుగారు నాకు లభించటము, దీనికి సంబంధించి నేను వివరంగా శ్రీ లలితా సహస్రనామ లేఖన పుస్తకంలో రాశాను. గురువుగారి దగ్గర సంక్షిప్త రామాయణం నేర్చుకోవటం ఆరంభించినప్పుడు ప్రతి శ్లోకానికి శ్లోకం ఎలా చదవాలి, శ్లోక పద విభజన, అన్వయక్రమము, పదార్థోక్తి, ప్రతి పదానికి అర్థము, విశేషార్థాలు, వ్యుత్పత్తి, శబ్దాలు, ధాతువులు అన్నీ చాలా వివరంగా చెప్పారు గురువుగారు. అప్పుడు నాకు సంస్కృతం ఇంత అద్భుతంగా ఉంటుంది అనేది నాకు మరొకసారి రూఢి అయిందనమాట. అంటే ఖచ్చితంగా నేర్చుకుని తీరాలి అని నాకు ఇంకా ఎక్కువ జిజ్ఞాస కలిగింది. సంక్షిప్త రామాయణం నేర్చుకుంటున్న అన్ని రోజులు కూడా దాదాపుగా నేను ఆ అయోధ్య వీధులలో తిరుగుతున్నట్టు, స్వామివారిని అమ్మవారిని చాలా దగ్గరగా ఉండి పరిశీలిస్తున్నట్టు, లేదా వారి దగ్గరగా నేను ఉన్నట్టు, రామాయణం అంతా నా కళ్ళ ముందు కదలటం వేరు, కనిపించటం వేరు, నేనే ఆ రామాయణంలోకి వెళ్ళిపోయానేమో అనుకోవటం వేరు. అంత అద్భుతంగా చెప్పారు మా గురువుగారు. అయితే పూర్తయిపోతున్నప్పుడు అయ్యో అయిపోతోంది, రామాయణం అయిపోతోంది, ఇంకేం నేర్చుకోవాలి అని కొంచెం నాకు చాలా వెలితిగా బాధగా కూడా అనిపించింది. ఎందుకనో అంత అనుబంధము రామాయణంతో నాకు పెనవేసుకుని పోయింది. చిన్నప్పటి నుంచి కూడా రామాయణం అన్నా రామతత్వం అన్నా నాకు చాలా ఇష్టం.
ఈ సందర్భంలో కొన్ని వీడియోస్ చూశాను నేను. స్వామివారి గురించి ఎవరు పడితే వాళ్ళు వాళ్ళ నోటికి ఏది వస్తే అది మాట్లాడటము, ఒక మాట మాట్లాడే ముందు ఇది మర్యాద అనిపించుకుంటుందా, ఇలా మాట్లాడచ్చా, ఈ ఏ ఆలోచనే లేకుండా మాకు యూట్యూబ్ ఉంది, మేము ఏదైనా మాట్లాడచ్చు అన్న రీతిలో ప్రతి వాళ్ళు స్వామివారి గురించి మాట్లాడటము, వీడియోలు చేయటము చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ముఖ్యంగా స్వామివారు మాంసం తినటానికే వనవాసానికి వెళ్ళినట్టుగా కనిపించిన లేడిని కనిపించిన దుప్పినల్లా వేటాడేసి మాంసాహారం తినేశారు అన్నట్టుగా, పైపెచ్చు క్షత్రియుడు కాబట్టి మాంసాహారం తింటే తప్పేముంది, ఇలాంటివన్నీ చూసినప్పుడు లేదా విన్నప్పుడు ఇంకా మనకి రామాయణం అసలు ఏమీ అర్థం కాలేదా? రామాయణం లోతుల్లోకి వెళ్ళటం తర్వాత సంగతి. వాల్మీకి మహర్షి నారద మహర్షిని ఒక 16 లక్షణాలు చెప్పి ఈ 16 గుణాలు ఉన్న వాళ్ళని ఎవరినైనా చూపించయ్యా, అది కూడా ఇప్పుడు ఈ సమయంలో ఎవరున్నారో చూపించు అని అడిగినప్పుడు అందులో ఒక లక్షణము సర్వభూతేషు కోహిత, అంటే సమస్త జీవులకి, చరాచర జీవుల పట్ల వారి హితం కోరుకునేవారు. అలాంటి వ్యక్తి మాంసాహారం గురించి ఆలోచన చేస్తారా అన్న ఆలోచన కానీ, ఆయన వెడుతున్నది వనవాసానికి అయినప్పుడు ఒక ఋషిలాగా నేను జీవిస్తాను ఈ 14 సంవత్సరాలు అని వారు వాగ్దానం చేసినప్పుడు ఇదంతా ఏంటి అన్న ఆలోచన కానీ మనెవ్వరికీ రాకపోవటము నిజంగా దురదృష్టము. మనకన్నా రామాయణం గురించి వేరే వాళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉంటే మనం మెట్ట వేదాంతాలు పోతూ రాముల వారే చూసుకుంటారు అంటే మనకేమీ బాధ్యత లేదా మన తండ్రి పట్ల? మన తండ్రిని దూషిస్తుంటే, మన తండ్రిని చిన్న చూపు చూసి మాట్లాడుతూ ఉంటే, మన తండ్రి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మనం తిరిగి వాళ్ళకి సమాధానం చెప్పడానికి మనకేం తెలుసు అసలు? మనకి రామాయణ కథ తెలుసు, సినిమాలు చూసిన జ్ఞానం ఉంది తప్ప మనకు అంతకన్నా రామాయణం గురించి ఏం తెలుసు? ఇలా మొదలైన ఆలోచన ఒకరోజు నేను గురువుగారిని అడిగాను. గురువుగారు, నేను అంతర్జాలంలో వెతికానండి, ఎవరో ఒకళ్ళిద్దరు ఏదో కొన్ని సర్కిల్ చేసినట్టున్నారు, అందులో కూడా కొంత దోషాలు కనిపిస్తున్నాయి శ్లోకాలలో.
ప్రతి సర్గ ఎటువంటి దోషాలు లేకుండా, ఒకవేళ పాఠ్యాంతరాలు ఉంటే కూడా అందులో ఏది ప్రామాణికంగా తీసుకోవాలి అనేది కరెక్ట్ చేసి ప్రతి సర్గ మీరు పారాయణ చేసి తర్వాత నాకు కూడా నేర్పించండి, మీరు ఒకసారి చదవండి, నేను ఒకసారి చదువుతాను, తర్వాత ప్రతి సర్గకి ప్రవచనం చెప్తే బాగుంటుంది అని వారిని అడిగినప్పుడు మిగతా వాళ్ళైతే ఏమనేవారో కానీ గురువుగారు వెంటనే తప్పకుండా చేద్దామమ్మా అన్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది గురువుగారి వయసు 80 సంవత్సరాలు. 80 సంవత్సరాల వయసులో ఇంత పెద్ద మహాయజ్ఞాన్ని, ఇంత పెద్ద పనిని ఏమాత్రం ఆలోచించకుండా 24,000 శ్లోకాలకి పదవిభజన చెప్పమని అడిగాను నేను. ఎందుకంటే పదవిభజన తెలిస్తేనే నేను శ్లోకం సరిగ్గా చదవగలుగుతాను గురువుగారు, నాకు పదవిభజన చెప్పండి అని అంటే 24,000 శ్లోకాలకి పదవిభజన చెప్పడం అంటే ఎంత కష్టము. వారు శ్లోకం చదవాలి, పదవిభజన చెప్పాలి, మళ్ళీ ఆ పదవిభజన నేను రాసుకుంటూ, ఇదంతా మొబైల్లో, వారు ఉండేది ఏలూరు, నేను ఉండేది బెంగళూరు, రాసుకుంటూ పలుకుతున్నప్పుడు ఎక్కడన్నా తప్పు వస్తే మళ్ళీ వారు సరిచేసి నేను ఆ పదం సరిగ్గా పలికే వరకు ఓర్పుగా ఎన్నిసార్లు అయినా సరే సరిదిద్ది, ఇదంతా దేనికోసం అంటే మనందరి ఇళ్లల్లో శాంతి నింపటం కోసం. రామాయణం చదివినా, రామాయణం విన్నా, రామాయణం నేర్చుకున్నా, రామ రామ అన్నా కూడా మన ఇళ్ళన్నీ కూడా, మన గృహాలు శాంతితో నిండిపోతాయి. ఈ ప్రయాణంలో నేను గమనించింది ఏంటంటే ఎన్ని విషయాల పట్ల మనకి వ్యామోహం పోతుందంటే డబ్బు పట్ల వ్యామోహం ఉండదు, అలాగే వస్తువుల పట్ల ఉండదు, మనుషుల పట్ల వ్యామోహం ఉండదు, గౌరవము అవమానము వీటి పట్ల వ్యామోహం ఉండదు. ఎంతసేపు ఈ పని అయిపోతే ఆ పని అయిపోవటం కూడా శ్రద్ధగా ఆ పని పూర్తి చేసి ఇంకొక శ్లోకం చదువుకుందాం, ఇంకో నాలుగు మాటలు ఏమైనా చెప్పుకుందాం రాముల వారి గురించి అన్న మార్పు వచ్చేస్తుంది. మనము మాటతో చేసే కర్మలు పూర్తిగా తగ్గిపోతాయి. రామాయణాన్ని కనుక ఇంట్లోకి ఎవరైతే ప్రతిరోజు కనీసంలో కనీసం ఒక 5 నిమిషాల పాటు కుటుంబ సభ్యులందరూ కూర్చుని రామాయణం గురించి మాట్లాడుకున్నా విన్నా కూడా ఆ కుటుంబంలో ఎంత సౌఖ్యము, ఎంత సుఖము, ఎంత శాంతి కలుగుతుందంటే ఒక వ్యక్తి తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తించాలి, అన్నదమ్ములతో ఎలా ప్రవర్తించాలి, గురువులతో ఎలా ప్రవర్తించాలి, స్నేహితులతో ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు ఎలా వినాలి. ఈరోజు మన మాటలలో ఎంత సంస్కారం ఉందో, ముఖ్యంగా యూట్యూబు, ఈ ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ ఇవన్నీ వచ్చాక మన మాట ఎంత పెళుసైపోయింది, ఎంత వెటకారం అయిపోయింది, ఎంత అవమానంగా మాట్లాడుతున్నామో, ఎన్ని ఇంకా చెప్పాలి అని అంటే మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడుతూ అదేదో చాలా గొప్పతనంగా భావిస్తూ, ఈ మధ్య మన లలితా సహస్రనామ లేఖన పుస్తకాన్ని టీవీ మరియు సినిమాలలో నటించే జ్యోతిరెడ్డి గారు, ఆవిడ అద్భుతమైన నర్తకీమణి కూడాను వారు, అలాగే సంతోషిని గారు, వారు ప్రమోట్ చేసినప్పుడు మాకు కొన్ని ఎంక్వైరీస్ వచ్చినప్పుడు వారు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, ఈ బుక్ రీడ్ చేయాలా, రైట్ చేయాలా, రైట్ చేసిన బుక్ కీప్ చేయాలా, సెండ్ చేయాలా, ఇందులో తెలుగు ఎక్కడుంది, ఎక్కడ ఉంది తెలుగు, ఇదా మనం మాట్లాడే భాష, ఎటు వెళ్ళిపోతుంది మన భాష అసలు? ఒక ఉత్పత్తి గురించి ఒక ప్రమోషన్ జరిగినప్పుడు మీకు ఆసక్తి ఉంటే తీసుకోవాలి, లేదా అంటే పక్కకు వెళ్ళిపోవాలి. అంతేగాని ఇంత ఖరీదెందుకు, ఇంత తక్కువకి ఇవ్వచ్చు కదా, ఇంతే పడుతుంది కదా, అన్నీ మీరే ఎలా నిర్ధారిస్తారు? నిజంగా ఆ పుస్తకం అంత తక్కువకి మీరు చేయగలిగితే ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి కదా, సౌందర్యలహరి చేయొచ్చు, మూక పంచశతి చేయొచ్చు, విష్ణు సహస్రనామం చేయొచ్చు. చక్కటి పేపర్ మీద చక్కగా మేము చేసిన ప్రింటింగ్తోనే, అలాంటి ప్రింటింగే ఇలాంటి పుస్తకాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి ఏదైనా ఒక పుస్తకం చేసి మీరు అతి తక్కువ ధరకి కాల్స్ చేసిన వాళ్ళందరూ ఎలా మాట్లాడినా కూడా ఓర్పుతో సహనంతో మీరు చేసి చూపిస్తే అవతల వాళ్ళు నేర్చుకుంటారు కదా. అది చాలా కష్టం. ఒకళ్ళని మాట అనేయటం చాలా సులువు. అందుకే అంటున్నాను, మన మాట నిండా వెటకారము, అవమానము, హేళన. ఎదుటి వాళ్ళు మనము చాలా గొప్పవాళ్ళము, ఎదుటి వాళ్ళు మోసగాళ్ళు, ఎదుటి వాళ్ళు ఖచ్చితంగా మోసం చేసి తీరుతారు. ఇలా మనం మాట్లాడుతున్నాం. కానీ రాముల వారి మాట ఎంత అందంగా ఉంటుందో అది మనం నేర్చుకోవాల్సింది.
ఇలా రామాయణంలో నేర్చుకోవాల్సిన అంశాలు ప్రతి శ్లోకములో ఒక విశేషం ఉంది. ఈ శ్లోకం ఎంత అద్భుతంగా ఉందో కదా అని అనిపించేలోపు తర్వాతి శ్లోకంలో ఇంకా అద్భుతం కనిపిస్తుంది, ఇంకేదో విశేషం కనిపిస్తుంది. అందుకే గురువుగారు మేము చేసిన విన్నపాన్ని అంగీకరించటము, ఈ వయసులో ఇలాంటి గురువులు మనకి మళ్ళీ మళ్ళీ దొరకరు. ఎందుకంటే వారి శిక్షణ, వారు నేర్చుకున్న విధానము, వారికి వృత్తి పట్ల ఉన్న ఆ నిబద్ధత, అవి అన్నీ కూడా ఈ రోజుల్లో చాలా తక్కువైపోయాయి. ఇలాంటి గురువులు మనకి దొరికినప్పుడే వారు చెప్పే నాలుగు మాటలు మనము శ్రద్ధగా వినాలి. కాబట్టి మేము పోస్ట్ చేసినప్పుడు, అంటే మొదట పారాయణానికి సంబంధించి శ్లోకాలు పోస్ట్ చేయడం జరుగుతుంది ప్రతి సర్గకి. తర్వాత ప్రవచనం రూపంలో, అంటే ఆ సర్గ ఉన్న శ్లోకాల తాలూకు అర్థం ఏంటి, ఆ సర్గ యొక్క భావం ఏంటి అనేది ప్రవచనం రూపంలో గురువుగారు చెప్పినప్పుడు రోజుకి మీకు ఎంతో సమయం పట్టదు, 15 నుంచి 20 నిమిషాల మాత్రమే సమయం పడుతుంది. ఒక పుస్తకం పెట్టుకోండి. ఒక పుస్తకం పెట్టుకుని ప్రథమ సర్గ అని రాసుకొని ఆ సర్గలో గురువుగారు ఏం చెప్తున్నారు, ఏం చెప్పారు అది రాసుకోండి. చక్కగా ముఖ్యమైన పాయింట్స్ ఏమైనా ఉంటే రాసుకోండి. ఇంట్లో వారందరూ కూర్చుని వినండి. మన జీవితంలో 24 గంటల సమయంలో ఒక్క 10-15 నిమిషాల, కేవలం 10-15 నిమిషాలు మనము రామాయణానికి కేటాయించగలిగితే మన జీవితంలో ఎన్నో రోజులు వద్దు, ఒక్క 21 రోజులు చేయండి. మీ జీవితంలో మార్పు రాకపోతే అప్పుడు నన్ను అడగండి. ఇది నేను స్వయంగా అనుభవించి గత 9 నెలలుగా రామాయణానికి సంబంధించి నేను ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉన్నాను కాబట్టి ఇంత గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. రామాయణం నేర్చుకుంటే ఏం జరుగుతుంది, ఎలాంటి ఆరోగ్య సంబంధమైన మార్పులు వస్తాయి, మానసికంగా ఎలాంటి మార్పులు వస్తాయి, ఇవి అన్నీ చెప్తూ పోతే ఎన్ని గంటలైనా మాట్లాడచ్చు. అందుకే ఒకే ఒక్కటి అంశాన్ని నేను ప్రధానంగా నేనేం చెప్తున్నానంటే, జీవితంలో పరుగు తగ్గిపోతుంది, జీవితాలు శాంతిగా ఉంటాయి, మనశ్శాంతి అంటారు కదా, ఆ మనశ్శాంతి మనకి దొరుకుతుంది. ఇక్కడ మనశ్శాంతి అంటే నాకు ఒక చిన్న విషయం గుర్తుకొస్తుంది. మా తాతగారు కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారు కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి శిష్యులు.
ఒకరోజు వారు మా నానమ్మ గారితో కలిసి కంచి వెళ్ళినప్పుడు స్వామివారు నానమ్మని నీకేం కావాలమ్మా అని అడిగితే తాతగారు కంగారు పడుతున్నారంట. అంటే ప్రపంచ జ్ఞానం పెద్దగా లేదు, ఎంతసేపు ఇల్లు, భర్త, పిల్లలు ఈ విషయాలే తెలుసు కాబట్టి వారంతటి వారు నీకేం కావాలి అని అడిగితే ఏం చెప్తుందో సమాధానము అని తాతగారు కంగారు పడుతుంటే నానమ్మగారు చెప్పారంట, మనశ్శాంతి కావాలి, నాకు ఏది ఉన్నా లేకపోయినా మనశ్శాంతి కావాలి నాకు అని చెప్పారంట. ఆ మనశ్శాంతి మీకు రామాయణం నుంచి వస్తుంది. ఒక్క 21 రోజులు మీ అందరికీ, మీ కుటుంబంలో వాళ్ళందరికీ ఏ సమయం కుదురుతుందో మీరు చర్చించుకుని ఆ సమయంలో గురువుగారు చదివే పారాయణ వినండి. ఆ శ్లోకాలు వినటం వలన చాలా అద్భుతమైన మార్పు వస్తుంది మనలో. ప్రవచనము ఒకరోజు పారాయణ వినండి, మరుసటి రోజు ఆ సర్గకి సంబంధించి ప్రవచనం వినండి. ఒక్క 15 నిమిషాలు మీకోసం కేటాయించుకోండి. అలాగే మీరందరూ ఈ మహాయజ్ఞానికి ఎలా సహకరించాలి అంటే మీకు తెలిసిన వాళ్ళకి ఆ ఛానల్ లింక్ షేర్ చేయండి. వారందరినీ కూడా ఈ విధంగా రామాయణం గురించి తెలుసుకునేలాగా ప్రోత్సహించండి. రాబోయే రోజులలో మనందరి ఇళ్లలో రామనామం మారుమ్రోగిపోవాలి. ఇలాంటి అవకాశాన్ని మాకు కల్పించినందుకు, మేము అడగగానే గురువుగారు ఎంతో సంతోషంగా ఒప్పుకున్నందుకు వారికి వేల వేల కృతజ్ఞతలు. వారి రుణం అసలు ఎప్పటికీ తీర్చుకోలేము. నేను ఎప్పుడూ ఎవరికైనా చెప్తూ ఉంటాను, మా గురువు గారు వశిష్ఠ మహర్షి అని. అలాంటి గురువుగారు దొరకటము బహుశా నేను ఏదో జన్మలో చాలా పుణ్యం చేసుకుని ఉంటాను. అందుకని వారు కానీ గురువుగారి గురుపత్ని గారు కానీ మాకు నిజంగా ఈ యజ్ఞంలో వారు ఎంతో తోడ్పడుతున్నారు. మీ అందరూ కూడా ఇందులో భాగస్వామ్యులు అవుతారని, చక్కగా రామానుగ్రహానికి పాత్రులవుతారని, మనందరము రామాయణం గురించి తెలుసుకుందాం. మన రామాయణం గురించి, మన తండ్రి గురించి, మన అమ్మవారు, మన తల్లి గురించి ఎవరైనా మాట్లాడినప్పుడు సమాధానం చెప్పాలి అని అంటే మనకి రామాయణం, మూల రామాయణం, వాల్మీకి రామాయణం మనకి తెలియాలి. అంతేగాని సినిమాలలో చూపించింది కాదు. లవకుశ సినిమాలో కుశలవులు ఇద్దరు తండ్రి గారితో యుద్ధం చేసినట్టు చూపించారు. అసలు ఆ సన్నివేశం రామాయణంలో ఎక్కడా లేదు. ఇలాంటివి ఎన్నో సన్నివేశాలు వారు సినిమా కోసం కల్పించి చేసినవి. కనుక ఆ సినిమా పరిజ్ఞానం పక్కన పెట్టి మూల రామాయణం గురించి తెలుసుకుందాం. మరోసారి మీ అందరికీ ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఓం శ్రీ రామానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.